ఇప్పుడు వెళ్ళిపోతున్న కార్యకర్తలు లేదా నిరాశతో ఉన్న కార్యకర్తలు లేదా నిర్లిప్తతో జగన్ని వదిలేసిన కార్యకర్తలని మళ్ళీ సమీకరించి జగన్కి గిఫ్ట్గా ఇచ్చారు చంద్రబాబు నాయుడు.
హ్మ్. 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 అవునా?
రోజూ పెడుతున్న కేసులు, నిరంతరం చేస్తున్న వేధింపులు, వైసీపీ నాయకులను జైళ్లలో పెట్టడాలు, హింసించడాలు, తప్పుడు కేసులు పెట్టడాలు, ఇవన్నీ చూస్తున్నప్పుడు నేను గనక పార్టీతో ఉండకపోతే నాకు భరోసా లేదు, నేను ఆ పాత పార్టీలో గతంలో ఉన్నానని కూడా కేసులు పెడుతున్నారు, ఇట్లాంటప్పుడు సెక్యూరిటీ వదులుకుంటే ఎట్లాగా, వాళ్ళతో ఉంటే కనీసం ఆ బెయిలో గీలో ఈ కథలేయో చూస్తారు, jagan దృష్టిలో ఉంటాం అనేటటువంటి కోణంలో ఎగబట్టం ప్రారంభించారు ప్రతి ఒక్కళ్ళు కూడా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇంకొకటి, వీళ్ళని ఆ వేధిస్తున్న తీరు, ఇదివరకు jagan చేసిన తప్పులని ఫీల్ అయిన వాళ్ళు కూడా ఇవాళ ఈ ప్రభుత్వం ఇంత తప్పులు చేస్తుంది ఏంటి అన్నటువంటి ఫీలింగ్ వచ్చినప్పుడు jagan కన్నగా నిలబడటం ప్రారంభమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఏమి 50 ఏళ్ల క్రితం పార్టీ కాదు కదా, jagan వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా 15 ఏళ్ళ
అవును. అవును. అదే.